విదేశీయులకు పుట్టినటువంటి సంతానము దేశ పాలనకు పనికిరాదని చాణక్యుడు చెప్తే ఆ మాటలను తూచ తప్పక పాటించిన వ్యక్తి ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ. ఆయన అంత స్పష్టంగా రిటర్న్ స్టేట్మెంట్తో చెప్పడం జరిగింది. తదనంతరము వాళ్ళ మునిమనవడు ఈరోజు రాహుల్ గాంధీ విదేశీ మహిళకు పుట్టినటువంటి వ్యక్తి ఈరోజు దేశ ప్రధాని కావాలని కలలుకంటున్నాడు. కాబట్టి ఈ విషయాలంతా నొక్కి పెడుతుంది కాంగ్రెస్. ఈ విషయం తెలియజేస్తారు. 1948 సంవత్సరంలో ఈ దేశంలో సంస్థానాలు విలీన సందర్భంగా ఇండోర్ యొక్క రాజు యశ్వంతరావు హోల్కర్ అనే వ్యక్తి ఉండేవాడు అనమాట. ఆయనకు ముగ్గురు భార్యలు. మొదటి భార్య భారతీయ మహిళ, మిగతా ఇద్దరు విదేశీ మహిళలు. మూడో భార్య కుమారుడు రిచర్డ్ హోల్కర్ అనేటువంటి వ్యక్తి ఉండేవాడు. అతను ఎవరంటే ఇతనికి ప్రియమైన పుత్రుడు. అతన్ని తన ఉత్తరాధికారిగా అంటే ఆ ప్రాంతానికి అధిపతిగా చేయాలని ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే నెహ్రూ గారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలు కాదు, విదేశీ భావజాలం ఉన్నట్టు విదేశీ మహిళకు పుట్టినటువంటి వ్యక్తిని ఈ ప్రాంతానికి అధిపతి చేయడానికి వీల్లేదని, నామమాత్ర అధికారి కూడా చేయడానికి వీల్లేదని స్పష్టమైన రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారము ఆయన మొదటి భార్య అయినట్టు భారతీయ మహిళకు పుట్టినటువంటి ఉషారాజే హోల్కర్ని ఉత్తరాధికారిగా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, విదేశీ మహిళకు పుట్టినటువంటి రాహుల్ గాంధీని తీసుకొచ్చి దేశ ప్రధాని చేయాలి అనేటువంటి ఆలోచన పడుతున్నారు. ఇది వాళ్ళ యొక్క మనస్తత్వం. కాంగ్రెస్ ఈ విషయాలంతా తొక్కిపెట్టిందనడానికి స్పష్టమైన ఉదాహరణ. దీనికి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్స్తో పాటు రిచర్డ్ హోల్కర్ ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది.